AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఆ విరిసిన పువ్వులే నీ లేత పాదాల సిరిమువ్వల, ఆ తెల్లని సిరిమల్లెలే నీ పెదవులపై విరిసిన చిరునవ్వుల, నువ్వు దివిలో విరిసిన పారిజాత మాలికవా, మరి మోహనాల సోయగాల మేనకవా, కలువలకు ప్రతిరూపాలు నీ కనుల ఉదయాలను మేలుకొలిపేవి, నీ నగవుల ముద్దుమోమును మెరిపించే ముత్యమంతా పసుపువా, ముద్దుకే ముద్దొచ్చే ముద్ద మందారానివా, ముంగిలిలో మురిపించే మెలికల ముత్యాల ముగ్గువా, మధువనిలో విహరించే రాధికవా, మరి మదిలో వెలుగులు నింపే దీపికవా, చందన పరిమళాల వెదజల్లే చంద్రికవా, మరి మనసున మనసుగా నిలిచిపోయే కలవా. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా? నచ్చితే మరి ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thanks for watching. First time చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.